తిరిగిపోయింది. ఏ ఊరు నుంచి వస్తుంది? ఏ ఊరు నుంచి వస్తుంది లోడు?
ఒంగోలు.
ఒంగోలు నుంచా? ఓకే. ఎక్కడికి వెళ్ళాలి ఇది?
ఇక్కడ చెరువులో కదా 50 కిలోమీటర్ల చెరువు.
ఏ ఊర్లో?
అది ఊరి పేరు ఓనర్ చెప్తాను.
ఓనరు?
చెప్తాను, ఊరి పేరు తెలియదు.
ఓనర్ పేరు?
ఓనర్ పేరు నాకు తెలుసు అంటే నేను ఓన్లీ డ్రైవర్ కింద పొద్దున ఎక్కానండి.
అంటే ఓనర్ పేరు ఏదో ఒకటి ఉంటుంది కదా.
మనకి చాలా మంది ఉన్నారు దాంట్లో, తెలియదు. ఏమో లేదు, తీతనే ఎక్కాను వాళ్ళ.
ఇక్కడ నుంచి 50 కిలోమీటర్లు అంటే జగ్గయ్యపేట అవతల.
అది ఏమో తెలియదు. లొకేషన్కి వెళ్తే లొకేషన్ పెడతా అన్నారు, మరి ఇంతవరకు పెట్టలేదు.
మరి చెప్పారా విషయం ఇదని?
చెప్పి ఫోన్ కలుస్తుంది ఇక్కడ.
ఫోన్ కలవట్లేదు.
ఫోన్ కలుస్తాడు, ఫోన్ చేస్తాను.
తిరిగిపోయింది. ఏ ఊరు నుంచి వస్తుంది? ఏ ఊరు నుంచి వస్తుంది లోడు?
ఒంగోలు.
ఒంగోలు నుంచా? ఓకే. ఎక్కడికి వెళ్ళాలి ఇది?
ఇక్కడ చెరువులో కదా 50 కిలోమీటర్ల చెరువు.
ఏ ఊర్లో?
అది ఊరి పేరు ఓనర్ చెప్తాను.
ఓనరు?
చెప్తాను, ఊరి పేరు తెలియదు.
ఓనర్ పేరు?
ఓనర్ పేరు నాకు తెలుసు అంటే నేను ఓన్లీ డ్రైవర్ కింద పొద్దున ఎక్కానండి.
అంటే ఓనర్ పేరు ఏదో ఒకటి ఉంటుంది కదా.
మనకి చాలా మంది ఉన్నారు దాంట్లో, తెలియదు. ఏమో లేదు, తీతనే ఎక్కాను వాళ్ళ.
ఇక్కడ నుంచి 50 కిలోమీటర్లు అంటే జగ్గయ్యపేట అవతల.
అది ఏమో తెలియదు. లొకేషన్కి వెళ్తే లొకేషన్ పెడతా అన్నారు, మరి ఇంతవరకు పెట్టలేదు.
మరి చెప్పారా విషయం ఇదని?
చెప్పి ఫోన్ కలుస్తుంది ఇక్కడ.
ఫోన్ కలవట్లేదు.
ఫోన్ కలుస్తాడు, ఫోన్ చేస్తాను.